Okay, hi friends, welcome back to our channel Godavari SK Techlogical. ఇవాళ మన వీడియోలో పాలకొల్లు నుంచి దొడ్డుపట్ల వెళ్ళే మధ్యదారిలో అడవిపాలెం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో వెలిచి ఉన్న శ్రీ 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 దాన కొండాలమ్మ తల్లిని అయితే మనం ఇవాళ దర్శించుకోబోతున్నాం. ఆ తల్లిని దర్శించుకోవడానికి మనం గుళ్ళోకి వెళ్ళినట్లయితే మనకి గుడి లోపల ఇలాగ ఉంటుందండి. నేనైతే దేవతనైతే నేను చూపించదలుచుకోలేదు, ఎందుకంటే గ్రామ దేవతలకు కొంచెం పవర్స్ అనేది ఎక్కువ ఉంటుందండి. అందువల్ల నేనైతే గ్రామ దేవతనైతే నేను చూపించదలుచుకోలేదు. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి మనం ఇక్కడైతే వంట ప్రోగ్రాం అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ వంట ప్రోగ్రాం అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత ఆ ప్రసాదంను మనం తిరిగి స్వీకరించవచ్చు.
ఇంకిద్దరు రావాలరా రాజు.
కొన్ని అనివార్య కారణాల వల్ల అలా ఆగిపోయారు. లేకపోతే ఎంతమంది ప్లాన్?